హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Sindhusha Vlogs, మీ నెల్లూరు అమ్మాయి. అండ్ ఇంకా ఈరోజు మార్నింగే అయితే కొత్తిమీర చట్నీ చేస్తున్నాను. అది ఎలా ప్రాసెస్ చూస్తూ ఉండండి. అండ్ ఇంకా ఎప్పుడు రెగ్యులర్గా నేను వేరుశనగ పప్పు చట్నీ అండ్ కారము అలా కాకుండా ఈసారి కొత్తిమీర చట్నీ చేసుకుంటున్నాను. అది కూడా బాగుంటుంది చాలా. అందులో ఎక్కువ ఆకుకూరలు తిందామని చెప్పి నేను కొంచెం డిసైడ్ అయ్యాను. నేను చెప్పాను కదా లాస్ట్ టైం వీడియోలో నాకు ఐ ప్రాబ్లం వచ్చిందని చెప్పి, అప్పుడు అనిపించింది కళ్ళు అనేది ఎంత ఇంపార్టెంటో ఐస్ అనేది మనకి అని. సో నేను ఇంకా ఆకుకూరలే ప్రిఫర్ చేద్దాము వీక్లీ అని చెప్పి, ఇంకా చట్నీ కూడా కొత్తిమీరతో ట్రై చేస్తే మంచిదే కదా, సో అదైతే చేస్తున్నాను. అండ్ ప్రాసెస్ అయితే ఏం లేదండి, ఒక మన కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆవాలు, ధనియాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి సరిపడా వేయించుకోవాలి. ఆ తర్వాత టమోటాలు వేసుకోవాలి. అండ్ సరిపడా చింతపండు వేసుకొని అండ్ కట్ చేసిన కొత్తిమీర ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోవాలి. అండ్ ఇంకా సాల్ట్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన వెళ్ళిన దాకా. అండ్ చల్లారినాక గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా నేనైతే ఇడ్లీలోకి అది ఆ రోజు అదే చేసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంది, బాగా కుదిరింది. అండ్ నెక్స్ట్ వచ్చి ఇంకా మధ్యాహ్నం లంచ్ వచ్చి నేను మునగాకు కూర ఉంటుంది కదా, దాంతో పప్పు చేశాను మునగాకుతో. అండ్ నెక్స్ట్ ఇంకా తర్వాత ఫ్రై కూడా చేశాను, మునగాకు ఫ్రైయే చేశాను. అండ్ ఇంకా నెక్స్ట్ వంకాయ ఫ్రై చేసాము. ఇంకా మొత్తం ఈ వీక్ అంతా కొంచెం ప్లాన్ చేసుకుంటున్నాను, వారంలో 3 డేస్ ఆకుకూరలు తిందామని చెప్పి అలా. అందుకని ఇంకా నేను అలాగే ప్లాన్ చేసుకొని ఇంకా నుంచి తెచ్చుకుంటాను. మునగాకు అయితే చాలా బాగుంటుంది. మునగాకుతో మనం చాలా రకాలు కూడా చేసుకోవచ్చు. చట్నీ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు. కానీ మునగాకు తినడం వల్ల కూడా చాలా హెల్త్కి మంచిది. అండ్ మునగాకు మా అమ్మకంటే చాలా ఇష్టం అది. అండ్ ఇంకా ఆ రోజు నాకు మార్కెట్లో తీసుకుందామని వెళ్తూ ఉన్నాను, నాకు ఇది దొరికింది, ఇంకా తెచ్చేసుకున్నాను. అండ్ ఇంకా ఆ రోజు లంచ్ మాకైతే ఇదేనండి. ఇంకా లంచ్ అయితే నేను ఆ మూడు తీసుకున్నాను. ఇంకా అండ్ ప్రజెంట్ ఇంకా రాజమండ్రిలో ఉన్నాను. ఇంకా రాజమండ్రిలో షాపింగ్ అయితే మొత్తం స్ట్రీట్ షాపింగ్ చాలా ఉన్నాయి. ఎక్కువగా సండేస్ అయితే ఎక్కువ ఉంటాయంట, రోడ్డు మీద కూడా పెడతారు. బట్ నేను సండే రోజు వెళ్ళలేదు, నార్మల్ డే వెళ్ళాను. అక్కడ మొత్తము కొన్ని పెట్టేస్తున్నారు. మనకైతే బ్లౌజులు అయితే number of blouses, readymade blouses దొరుకుతాయి, చాలా బాగుంటాయి. అది ఫస్ట్ టైం రోజ్ మిల్క్ తాగినప్పుడు చూశాను, అది వెతికాను బట్ కనపడలేదు. కానీ అది ఓన్లీ సండేనే ఉంటుందంట కదా. ఇది హైదరాబాద్ కోటి ఉంటుంది కదా, ఆ విధంగా ఉంటుంది ఇక్కడ బజార్ అయితేను. అండ్ ఇంకా ఆ రోజైతే అన్నీ దొరుకుతాయి, అన్ని నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అన్నీను చాలా తక్కువ కాస్ట్ దొరుకుతాయి. అన్ని స్ట్రీట్ షాపింగ్ అంటే ఇంకా బయట పెడతారు కదా, మనం అడిగిన కాస్ట్కి అయితే ఇచ్చేస్తారు. అదే సండే మార్కెట్ అంటారు కదా, మాకైతే నెల్లూరులో కూడా సండే మార్కెట్ పెడతారు. అలాగే ఇక్కడ కూడా అయితే ఇక్కడ మాకు సండే రోజే పెడతారు అలాగా, కానీ ఇక్కడ రెగ్యులర్గా ప్రతిరోజు ఉంటుందంట. కానీ సండే రోజు ఇంకా ఎక్కువ షాప్స్ అయితే ఉంటాయి.
అండ్ ఇంకా మీకు కూడా నేను నెక్స్ట్ వీడియో కూడా నేను ఇక్కడ రాజమండ్రిలో బట్టల షాపింగ్ అనేది చాలా తక్కువ అంట, బట్టల మార్కెట్ ఉంటుందంట. అది ఒకసారి అక్కడికి కూడా వెళ్ళి మీకు వీడియో చేసి చూపిస్తాను. అసలు 100 రూపీస్కే శారీ దొరకద్దంట, అట్లా ఉన్నాయి అక్కడ షాపింగ్ అయితేను. అది వేరే దగ్గర ఏరియాలో ఉంది, అది కూడా తెలుసుకున్నాను. బట్ అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను. ఇక్కడి నుంచే చాలా శారీస్ అయితే మొత్తం వెళ్తూ ఉంటాయి మన వేరే వేరే డిస్ట్రిక్ట్స్ అన్నిటికీ అమ్మడానికి. ఇక్కడ నుంచి వచ్చి కొనుక్కొని వెళ్తుంటారు. అండ్ ఇక్కడ చూసారా క్లిప్స్, లేడీస్ సంబంధించిన క్లిప్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ టాయ్స్కి వచ్చాము. మా బాబుకి ఏదైనా 100 రూపీస్ అని చెప్పి టాయ్స్ ఉన్నాయి. సో అవి బాగున్నాయో లేవో తెలియదు, బట్ ఇంకా మా పిల్లలు అడిగారని చెప్పి ఇంకా నేనైతే తీసుకుంటున్నాను. అండ్ ఇంకా మొత్తం బట్టల షాపింగ్ కానీ మొత్తం చాలా ఉన్నాయి. అండ్ ఇంకా అటు నుంచి కొంచెం ముందుకెళ్తే మనకి ఇక్కడ శివుడి స్టాచ్యూ ఉంటుంది కదా, ఇదైతే వచ్చేసింది సెంటరు. అండ్ ఇంకా ఇక్కడ మేము గోదావరి అక్కడ మనకి హారతిస్తున్నారు ఈవినింగ్. ప్రతిరోజు ఈవినింగ్ మనకి కాశీలో గంగాదేవికి ఎలా హారతిస్తారో అలాగే ఇక్కడ మనకి గోదావరి నదిలో కూడా హారతిస్తున్నారంట. సరే చూద్దాము అని చెప్పి మీకు ఆల్రెడీ షార్ట్ కూడా పెట్టాను కదా, చూసే ఉంటారు. సరే ఇంకా చూద్దామని చెప్పి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ రాజమండ్రిలో ఎలాగంటే అందరూ ఎక్కడికైనా బయటికి రావాలి అనుకున్నప్పుడు ఈ స్పాట్కి అయితే వస్తారు. ఇక్కడికి వచ్చి గోదావరి నదిని చూస్తూ అక్కడే మనకి బయటంతా మొత్తం ఫుడ్ ఐటమ్స్ కానీ మొత్తం అక్కడే ఉంటాయి. గోదావరి నదిని చూస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలాగే ఆ చల్లగాలి వస్తూ చాలా బాగుంటుంది ఆ నది. ఆ లైటింగ్స్, ఆ బ్రిడ్జ్ కూడా లైటింగ్స్ అవి పెట్టుంటారు, చాలా బాగుంటుంది చూడ్డానికి. అట్లా ఇక్కడ ఈవినింగ్ అయితే సాయంకాలంగా ఇక్కడికి వచ్చి కూర్చుంటారు, అట్లా ఉండేది. ఇప్పుడైతే ఎందుకనో ఇప్పుడు స్నానాలు కూడా చేస్తున్నారు. ఇంకా మొత్తం స్నానాలు చేస్తూ, అంటే ఇంకా వేసవి కాలం సమ్మర్ కదా, సో ఇంకా చల్లదనానికి ఇక్కడ స్నానాలు చేస్తున్నారు. అండ్ పుణ్యం కూడా వస్తుంది కాబట్టి. అండ్ ఇంకా ఒక పక్క మంత్రాలతో దేవుణ్ణి కూడా అక్కడ హారతి అనేది మొదలైంది, అది కూడా తీస్తూ ఉన్నారు. అండ్ మేమైతే మునగదామని చెప్పి రాలేదు, జస్ట్ చూద్దామని వచ్చాము. బట్ ఇంకా మా పిల్లలైతే ఇంకా వాటర్ చూసి ఇంకా ఊరుకోలేదు, వాళ్ళు కూడా దిగేశారు, ఇంకా దిగి మునుగుతూ ఉన్నారు. అండ్ ఇంకా నైట్ టైం గోదావరి తల్లి చాలా బాగా మెరిసిపోతూ ఉంది. అండ్ ఇంకా ఆ బ్రిడ్జ్ మీద కూడా లైటింగ్స్ చాలా మొత్తం డిఫరెంట్ టైప్ ఆఫ్ లైటింగ్స్ అన్నీ వెలుగుతున్నాయి. బ్లూ కలర్, రెడ్ కలర్ అలా చేంజెస్ అవుతా వస్తూ ఉన్నాయి. ఆ వాటర్ మీద అట్లే ఆ షేడ్ పడి చాలా బాగుంది చూడడానికైతే, చాలా చాలా మనసుకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఆ విధంగా.
అవును.
ఈ కార్యం మనం తలపెట్టవలసినది కాదు అని భావించారు. అందుకు వారు ముందు కృష్ణుడికి వివరించారు. పవిత్రమైన కార్యాచరణకు వచ్చిన
జాగ్రత్త.
నడినాడ నాడి దక్షిణాన
వర్షం. అండ్ ఇంకా మేము వెళ్ళే టైంకి హారతి అయితే స్టార్ట్ అయ్యింది. ఒకసారి మీకు కూడా చూపిస్తాను, చూసేయండి.
సింహము అమ్మవారి వాహనము అగుట చేత ఈ సింహహారతిని దర్శించుకోవడం వలన మానసిక ఆందోళనలు, భూతప్రేత పిశాచ బాధలు తొలగు. కోవడం వలన పరమేశ్వరుని అనుగ్రహం పొంది అజ్ఞానం నశించి జ్ఞానం ప్రకాశం.
అండ్ ఇంకా గోదావరిలో స్నానం చేసిన తర్వాత ఇంకా బయట ఇంకా శివలింగం ఉంది కదా, అక్కడి నుంచి ఫౌంటైన్ లాగా వాటర్ పడుతున్నాయి. అక్కడ కూడా చాలా మంది స్నానం చేస్తున్నారు. సో ఇంకా అక్కడ తీసుకొచ్చేసాం పిల్లల్ని, అక్కడ కూడా వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
బాగుంది కదా?
ఎట్టుందనా? ఎట్టుందనా? ఎలా
చెప్పు.
సూపర్ ఉందే.
సూపర్. పిల్లల ఎంజాయ్మెంట్ నా ఎంజాయ్మెంట్.
బాబీ నువ్వు అన్ఎక్స్పెక్టెడ్గా రావడం వల్ల పిల్లల వరకు దిగి స్నానాలు చేశారు. ఈసారి మేము కూడా ఇంకా ప్లాన్ చేసుకొని బట్టలన్నీ తెచ్చుకుంటే మేము కూడా దిగి అక్కడ స్నానం చేస్తే మంచిదే కదా, గోదావరిలో చాలా పుణ్యము. అండ్ ఇంకా రిటర్న్ వెళ్తూ ఉంటే ఇక్కడ మొత్తం స్ట్రీట్లో మొత్తం స్ట్రీట్ ఫుడ్ అయితే ఉంది. మొత్తం చిన్న చిన్న బంక్స్లా పెట్టి మొత్తం అసలు 1 కిలోమీటర్ దాకా మొత్తం షాప్ మొత్తం ఫుడ్ ఐటమ్సే ఉన్నాయి. ఇంకా వీడియో తీస్తా చూపిస్తున్నాను. ఎవ్రీ ఐటమ్ దొరుకుతుంది. మొత్తం ఆ వీధి వీధి మొత్తం అలాగే షాప్ మొత్తం ఫుడ్ ఐటమ్సే ఉన్నాయి.
లేకపోతే నేను తినేయాలనిపిస్తుంది అని చెప్పేస్తాను నాన్న. అమ్మా చెయ్యి అడ్డంగా ఉంది.
నాన్న, ఎంత ఫుడ్ వచ్చాయి అయ్యి ఎంత మళ్ళీ ఇప్పుడు చూపించాం అనుకో, ఇప్పుడు అడిగేస్తా అది కావాలని నాన్న.
అడిగేస్తావా? నువ్వు నా బిడ్డ, నన్ను నువ్వేం అడగవు నువ్వు.
అండ్ ఇక్కడ నాన్ వెజ్, వెజ్ ఐటమ్స్ అన్నీ ఎవ్రీ A to Z మొత్తం ఫుడ్ కోర్ట్ అయితే మొత్తం అక్కడ ఉంది. ఇంకా ఎదురుగా ఆర్డర్ ఇచ్చి ఇటు సైడ్ పార్క్ దగ్గర బెంచెస్ లాగా ఉంటుంది, అక్కడ కూర్చొని తింటారు. మొత్తం అయితే చాలా బాగుంది. చాలా ఎంటర్టైన్మెంట్కి అయితే ఇక్కడ చాలా అన్నీ అయితే ఉన్నాయి. షాపింగ్ మాల్స్ కానీ పార్క్స్ కానీ అట్లా మొత్తం చాలా మొత్తం సిటీ కదా, చాలా అయితే ఉన్నాయి. సండే అయితే ఇంకా ఫుల్గా ఉన్నాయి ఇక్కడ అందరూను. అండ్ ఇంకా మేము వస్తూ ఉంటే ఇక్కడ స్ట్రీట్ సైడ్ ఇది సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఏంటని చూశాను, ఇది హ్యాపీ స్ట్రీట్ సెలబ్రేషన్స్ అంట. ఆ వీధి మొత్తం స్ట్రీట్స్ మనకి సెలబ్రేషన్స్ చేసుకుంటారు వీక్లీ వన్ టైము. మొత్తం డీజే కానీ మళ్ళీ లైవ్ మ్యూజిక్ కానీ అండ్ గేమ్స్ కానీ మొత్తం ఆ స్ట్రీట్ వాళ్ళందరూ పెట్టుకొని అలా అరేంజ్ చేసుకుంటారు. ఎంటర్టైన్మెంట్ హబ్గా చేసుకొని చాలా బాగా చేసుకుంటున్నారు. అదే ఇక్కడ చూస్తూ ఉన్నాను, చాలా బాగుంది మొత్తం ఎంటర్టైన్మెంట్. వీళ్ళు ఈవినింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది, మొత్తం నైట్ దాకా అవుతుందంట. అది ఇంకా రికార్డ్ చేస్తూ చూపిస్తూ వెళ్తూ ఉన్నాను. మొత్తం చాలామంది అక్కడ క్రికెట్ ఆడుతున్నారు, టెన్నిస్ ఆడుతున్నారు, అండ్ లైవ్ మ్యూజిక్ కానీ అండ్ కొన్ని కామెడీ షోస్ కానీ ఆర్కెస్ట్రా కానీ మొత్తం చాలా ఇక్కడ స్ట్రీట్ వరకు ఈ షాపింగ్ ఇలా స్ట్రీట్ సెలబ్రేషన్స్ అని చెప్పి జరుగుతుంది. హ్యాపీ స్ట్రీట్ సెలబ్రేషన్స్ అని చాలా బాగుంది కదా. అండ్ ఇక్కడ మళ్ళీ ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఇక్కడ సెక్యూరిటీగా పోలీసెస్ కూడా ఉన్నారు. కొంతమంది పెట్స్ని కూడా తీసుకొచ్చున్నారు, డాగ్స్ని కూడాను సెలబ్రేషన్స్కి. అది కూడా రికార్డ్ చేయాలనుకున్నాను, చేయలేకపోయాను. అట్ట మొత్తం అయితే ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయితే జరుగుతుంది ఇక్కడ.
Live music.
And ఇంకా ఇది చూసారా, ఇది ఐరన్ హిల్ అని చెప్పి పబ్ అంట. ఇక్కడ మనకి పబ్ కూడా ఉంది. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, ఒకసారి కూడాను. ఒకసారి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. అండ్ ఇంకా ఇంటికైతే వచ్చేసాను. ఇంకా నైట్కి మనకి డిన్నర్కి ప్రిపేర్ చేసుకోవాలి కదా. మార్నింగ్ పప్పు అయితే ఉంది, ఇంకా దాంట్లోకి మనకి ఫ్రై ఐటమ్ను మంచింగ్ కావాలి కదా. సో నేను ఎగ్స్ బాయిల్ చేసుకున్నాను. ఎగ్ బాయిలర్లో బాయిల్ చేసుకొని వాటిని కట్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టాను. ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి ఇంకా అండ్ పక్కన నేను ఆల్రెడీ దానికి సాల్టు అండ్ కారం, పసుపు కొంచెం మొత్తం చల్లాను వాటి లెగ్స్ మీద. చల్లేసి ఇంకా మనము మొత్తం ఇంకా ఫ్రై చేసేయడమేను. అలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇంకా ఇదేంటి ఇలా చూపిస్తుంది అనుకుంటున్నారా? నేను మార్నింగే ఫస్ట్ హాట్ పొంగల్ చేద్దామని చెప్పి కుక్కర్ పెట్టానండి. కానీ కుక్కర్ పెట్టిన తర్వాత విజిల్ ఏమైనా రాంగ్ పెట్టానో లేకపోతే కుక్కరే ప్రాబ్లమో తెలియదు, కానీ కుక్కర్ అయితే పేలింది. ఇంకా ఆ టైంలో ఎవరు లేనందువల్ల మాకేం కాలేదు. మొత్తం పేలి మొత్తం మొత్తం కిచెన్ అంతా పడిపోయింది. అండ్ మూత ఒక దగ్గర పడిపోయింది, రైస్ ఒక దగ్గర పడిపోయింది మొత్తం. సో మాకైతే ఏం కాలేదు కాబట్టి హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మరి ఎందుకు జరిగిందో తెలియదు. ఇది నాకు జరగడం ఆ సౌండ్కి దానికి చాలా భయం వేసింది. ఎంత పెద్ద సౌండ్ వచ్చిందంటే అంత సౌండ్ వచ్చేసింది. అండ్ కుక్కర్ హ్యాండిల్స్ కూడా ఇరిగిపోయాయి, రైస్ అంతా పడిపోయి ఇంకా మొత్తం క్లీన్ చేసుకోవడానికి చాలా టైం పట్టింది. అది చూసారా, మొత్తం ఆయిల్ మీద అంతా మొత్తం ఎగిరి పడడం వల్ల మొత్తం మరకలు మరకలుగా అయిపోయింది. ఇంకొంచెం పొంగల్ అయితే మిగిలింది. అసలు ఫస్ట్ స్టార్టింగ్ అదే అనుకున్నాను నేను, పొంగలే అనుకున్నాను. బట్ అది కుదరకపోయినందువల్ల నేను మళ్ళీ ఇడ్లీ పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా టీ పెట్టుకుంటున్నాను. టీ పెట్టుకొని తాగుతున్నాను. తలనొప్పి వచ్చేసింది. ఇంకా టీ పెట్టుకొని తాగిన తర్వాత ఇంక ఇది క్లీన్ చేసుకోవాలి. ఓకేనండి, నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching. Bye bye.